రెండేళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ నటించిన హరి హర వీరమల్లు సినిమా జులై 24న విడుదలవుతోంది. 2 గంటల 42 నిమిషాల రన్ టైమ్తో వస్తున్న ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ జులై 20న విశాఖపట్నంలో జరుగుతుంది. పవన్ కెరీర్లోనే అత్యధిక ప్రీ రిలీజ్ బిజినెస్ ఈ సినిమాకు దక్కింది. హరి హర వీరమల్లు ఈ నెలలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న మోస్ట్ అవైటెడ్ సినిమా. రెండేళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ నటించిన మూవీ రిలీజ్ కానుండటంతో సహజంగానే అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ మూవీ రన్ టైమ్ ఏకంగా 2 గంటల 42 నిమిషాలు అని మేకర్స్ రివీల్ చేశారు. ఇది చాలా ఎక్కువే అని చెప్పాలి. హరి హర వీరమల్లు మూవీకి యూఏ సర్టిఫికెట్ జారీ చేసినట్లు మేకర్స్ వెల్లడించారు. పార్ట్ 1 స్వోర్డ్ వర్సెస్ స్పిరిట్ పేరుతో వస్తున్న ఈ సినిమా జులై 24న థియేటర్లలో రిలీజ్ కానున్న విషయానికి తెలిసిందే. 2 గంటల 42 నిమిషాల భారీ నిడివితో వస్తున్న ఈ సినిమా 17వ శతాబ్దపు మొఘల్ సామ్రాజ్య నేపథ్యంలో తెరకెక్కింది. ఈ చిత్రానికి జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి దర్శకులు. చారిత్రక యోధుడు వీరమల్లు పాత్రలో పవన్ కళ్యాణ్ కనువిందు చేయనున్నాడు. నిరంకుశత్వానికి వ్యతిరేకంగా న్యాయం, ధర్మం కోసం పోరాడిన వీరుడి ప్రయాణాన్ని ఈ చిత్రంలో చూడబోతున్నాం. బాబీ డియోల్ విలన్గా కనిపించనున్న ఈ సినిమాలో నిధి అగర్వాల్, నర్గీస్ ఫఖ్రీ, నోరా ఫతేహి వంటి వాళ్లు నటించారు. ఆస్కార్ విజేత ఎం. ఎం. కీరవాణి సంగీతం సమకూర్చారు. Hari Hara Veeramallu ప్రీరిలీజ్ ఈవెంట్ జులై 20న వైజాగ్లో జరగనుంది. దీనికోసం మేకర్స్ భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. పెద్ద సంఖ్యలో పవన్ అభిమానులు ఈ ఈవెంట్కు తరలి రానున్నారు. తిరుపతి, విజయవాడలలో ఈ ఈవెంట్ జరగనున్నట్లు మొదట వార్తలు వచ్చినా తర్వాత విశాఖపట్నానికి మార్చారు. రెండేళ్ల తర్వాత పవన్ మూవీ వస్తుండటం, అందులోనూ ఇప్పుడు అతడు ఏపీకి డిప్యూటీ సీఎంగా ఉండటంతో ఈ హరి హర వీరమల్లు మూవీ చాలా ప్రత్యేకంగా నిలవనుంది. ఈ నేపథ్యంలో ప్రీరిలీజ్ ఈవెంట్ ఓ రేంజ్లో ఉండటం ఖాయంగా కనిపిస్తోంది. హరి హర వీరమల్లు మూవీపై ఉన్న అంచనాల నేపథ్యంలో ఈ సినిమా భారీగా ప్రీరిలీజ్ బిజినెస్ చేసింది. పవన్ కళ్యాణ్ కెరీర్లో అత్యధికంగా తెలుగు రాష్ట్రాల్లో ఏకంగా 150 కోట్ల రూపాయలు బిజినెస్ చేయడం విశేషం. దీంతో మూవీ హిట్గా నిలవాలంటే అదే స్థాయిలో వసూళ్లు కూడా చేయాల్సి ఉంది. పవన్ చరిష్మాతో భారీ ఓపెనింగ్స్ ఖాయం. అయితే తొలి షో నుంచే కాస్త పాజిటివ్ టాక్ వచ్చినా ఆ మార్క్ను అందుకుంటుందన్న నమ్మకంతో మేకర్స్ ఉన్నారు. ఇక ఇప్పటికే ప్రైమ్ వీడియో ఈ మూవీ డిజిటల్ హక్కులను భారీ మొత్తానికి సొంతం చేసుకుంది. అటు హరి హర వీరమల్లు మూవీకి ఇప్పటికే సెన్సార్ బోర్డు సభ్యుల నుంచి కూడా ప్రశంసలు దక్కాయి. దీంతో ఈ సినిమా ప్రేక్షకులను ఖచ్చితంగా ఆకట్టుకుందన్న నమ్మకంతో మేకర్స్ ఉన్నారు. పవన్ కళ్యాణ్ అభిమానుల అంచనాల మధ్య హరి హర వీరమల్లు సినిమా విడుదలకు సిద్ధమవుతోంది. భారీ ప్రీ రిలీజ్ బిజినెస్తో సినిమా ఎలాంటి విజయం సాధిస్తుందో చూడాలి.